మెల్లగా తర్వాత పిలవాలి.
నమస్కారం. మీరు రెగ్యులర్గా వస్తున్నారు.
ఏ, ఆ, ఏ, నువ్వు కూడా చేయబెట్టకరు ఎవరు ఆ, తీస్తుంది కదా. జర జర. ఏం పని ఏం లేదా నీకు? ఆ? అటు ఇటు డిస్టర్బ్ చేస్తారు అందరూ మధ్యలో. ఓ, ఒక్క చూద్దాం, చెప్ చెప్దాం. ఓపెన్ తర్వాత ఫోటోకి ఇస్తారు. కొద్దిగా వేయండి అందరు కానీ ఎవరు ఎక్స్ట్రా చేయకూడదు. జరగండి జరగండి. ఉమ్. ఏ, అట్లా ఏ మాకు తెలుసులే, నువ్వు నాకు చెప్పేది కానీ ఎప్పుడు కొట్టాలో ఏం చేయాలో మాకు తెలియదు. ఆ కొత్తగా నేర్చుకున్న విలేకరణ.
Sir sir.
ఆ.
ఏసీపీ గారే.
ఆరోగ్యం వినాశాయ ఆత్మజ్యోతి దీపజ్యోతి దీప ज्योति दीपज्योति जनार्दना दीपो मे हरतु पापम्। दीपज्योति नमोऽस्तु ते।
పద్ధతిలో ఆనాడు స్వాతంత్ర పోరాటానికి చేయవలసినటువంటి అన్ని రకాల ఎదుటివాడే వీళ్ళ నిరసనకు హింస లేకుండా జరుగుతున్న నిరసన చూసి భయపడి మన దేశాన్ని మనకి ఇచ్చిపోయే విధంగా ఉద్యమాన్ని నడిపినటువంటి మనం మహాత్మా గాంధీ గారి బాపూజీ గారు పిలుచుకునేటువంటి వారి విగ్రహాన్ని ఎక్స్ప్రెషన్. విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటాం? ఊరికే విగ్రహాలు పెట్టుకొని ఏదో మనం పూజ చేయడానికో జగదీశ్వర్ గారికో పైసలు నలభై వేల రూపాయలు ఇచ్చేసిన సుధాకర్ రెడ్డి గారి ద్వారా ఇక ఓడించారు అనుకోవడానికో కాదు. ఎవరి ఉద్దేశమైనా మనకు వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, చరిత్ర మాట దయచేసి మీరు గమనించండి. సో దాన్ని మనం అవకాశంగా తీసుకొని మీకు మీరుగా మీ లక్ష్యాన్ని నిర్ణయం చేసుకొని ముందుకు పోవాలని కోరుతా ఉన్నా. ఇవాళ మా పార్టీ లీడర్లు అందరూ వస్తుంటే జై సంవిధాన్ అంటే ప్రజాస్వామికంగా రాజ్యాంగానికి ప్రమాదం ఏర్పడతా ఉంది. మహాత్మా గాంధీ గారు ఏం చేసినారు, రాజ్యాంగాన్ని రచించిన బాబు అంబేద్కర్ గారు ఏం చేసినారు అనేటువంటి విలువలు ఈ తరానికి తెలవాలని పొద్దుగాల ఇంకో పదేళ్ల తర్వాత ఎవరైనా నా తర్వాత వచ్చిన వాళ్ళు, కలెక్టర్ గారి తర్వాత వచ్చిన వాళ్ళు మహాత్మా గాంధీ అంటే ఎవరంటే
మాకు తెలియదు సార్ అనే కాడికి వస్తున్నారు.
ప్రస్తుతం లేదు, ప్రస్తుతం కూడా గతం ఉంటే ప్రస్తుతం, ప్రస్తుతంతో భవిష్యత్తు మూడు చైన్లింక్గా మనం గతాన్ని జ్ఞాపకం చేసుకుంటే భవిష్యత్తులో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటాం. కాబట్టి దయచేసి ఇలా ప్రజాస్వామ్యం అంటే ఏంది, మనం గాంధీ గారి యొక్క చరిత్ర ఏంది, లేదా వివిధ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క ప్రాధాన్యత ఏంది, ఇవన్నీ చదువుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కష్టాలు ఉన్నాయి, ఇంటికాడ తల్లిదండ్రులు చాలా కష్టపడి మిమ్మల్ని ఇక్కడ పంపుతా ఉన్నారు. ఇది నేను పార్లమెంట్ సభ్యుడైనప్పుడు మోడల్ స్కూల్లో కరీంనగర్ పార్లమెంట్లో ముప్పై ఒక్క మండలాల నుండి ఇరవై తొమ్మిది మోడల్ స్కూల్స్ తీసుకొచ్చిన ఆనాడు. ఇవాళ ఈ మోడల్ స్కూల్స్ లో అనేక మంది చదువుకుంటా ఉన్నారు. తప్పకుండా ఇప్పుడే కలెక్టర్ గారిని మాట్లాడుకున్నాం. మీరు హాలిడేస్ పోయేటప్పుడు స్కూల్ రూపురేఖలు మారుతాయి, వాటర్ ప్లాంట్ వస్తుంది. నరసింహులు గారు నరసింహులు గారి దగ్గర నేను రావాలా, నరసింహులు నాయకులు రావాలా, ఇప్పటిదాకా కొంత క్లారిటీ లేకుండా నేనే వచ్చిన ఏం చేయాలి? కలెక్టర్ అప్పుడు పరిష్కారం కాకపోతే ప్రజాస్వామ్యంగా ప్రొటెక్షన్ నిరసన అయితే హక్కు ఉన్నది. కానీ ఏం లేదు, ఏం లేదు. ఇప్పుడున్న దాంట్లో ఊరికేనే శ్రమ సుఖంగా ఇంటికి పోగానే మంచి ఏదో రెస్ట్ తీసుకోవాలనేది ఇంటి పనులు ఉంటాయి. కానీ ఇంట్లో కూడా మీరు చదువుకునే టైం డిస్టర్బ్ కాకుండా చదువు అనేది కష్టపడితే ఇలా అందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్న దేశంలో ఉన్న వాళ్ళు, రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు అంతా ప్రభుత్వ పాఠశాలనే లేరు. ఇప్పుడు కొంత షోక్గా బస్సులలో ఎక్కి రంగురంగుల బట్టలు వేసుకొని ప్రైవేట్ స్కూల్స్ పోతురు కావచ్చు. సుధాకర్ గారు మీరే కదా.
గవర్నమెంట్ స్కూల్ మీరు ప్రజాస్వామ్యము, రాజ్యాంగము, మహాత్మా గాంధీ గారి చరిత్ర, స్వతంత్ర పోరాటము, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు, భవిష్యత్తు ఏ విధంగా మనం అభివృద్ధి కావాలి, తెలంగాణలో గుర్తింపబడినటువంటి పౌరులుగా ఏ విధంగా మన బాధ్యతలు ఎదగాలి అనేటువంటి ఆలోచనకు రావాలని మీకు పాఠశాల రాగానే గాంధీ గారి బొమ్మ చూసుకొని ఇప్పటి నుంచి కొంత మార్పు నేర్చుకోవాలనే తపన. ఎందుకంటే ప్రకృతి గురించి చెప్పినారు వారు, నేచర్ నేచరు లేకపోతే జరుగుతున్నటువంటి పరిణామాల గురించి చెప్పినారు. కానీ సోషల్ నాలెడ్జ్, సామాజిక స్పృహ, జరుగుతున్న పరిణామాల పట్ల ప్రతిదీ కూడా మీకు ఐడియా ఉండాలి ఏం జరుగుతుందని. ఇంట్లో కొంత జనరల్ నాలెడ్జ్ సంబంధించి ప్రిన్సిపాల్ గారు కొంత
రోజు పసుపు పసుపు వాసన వస్తుంది.
మీరే తప్పు పట్టుకోవచ్చు చెప్పినట్టు అప్రిషియేట్ చేయండి. మళ్ళీ వాళ్ళ మీద harassment encourage them, correct yourself. A mister, ఆయనకి ఏమైనా చిన్న ఏమైనా జరిగిందంటే మాత్రం చెప్తున్నా, అటువంటి ఏమైనా తమాషా చేస్తే మాత్రం వచ్చి చెప్తాను, ప్రాంప్ట్గా చెప్తా ఉండు. ఫస్ట్ ప్లేస్ మీ ఇంట్లో ఎట్లా అట్టుకుంటారో అట్టుకునే ప్రయత్నం చేయాలి. ఎవరు ఫుడ్ టేస్ట్ చేయరా మీరు? కమిటీ వాళ్ళు మన రోజు చేయాలి కదా.
ఫ్యాన్ నడతలేవు.
నడుస్తారా ఇవాళ ఫ్యాన్లు ఇంకా చెప్పాలి అట్లా ధైర్యంతో.
బాత్రూమ్ కూడా మొన్నటి వాడలేదు. ఇట్లే కరెంట్ పెడతారు. అప్పుడప్పుడు రావట్లేదు కూడా.
చాలా సీరియస్ మిస్టర్ నరసింహుడు, you are responsible. దయచేసి ఇలా చెప్పింది పాజిటివ్ వేలో తీసుకోండి. మేము కూడా మాకు చాలా మంది ఫిర్యాదులు వస్తుంటాయి. ఫిర్యాదు చేసిన కానీ మేము కక్ష పెట్టుకున్నాం అనుకో, నడది కొన్ని రెక్టిఫై చేసుకోవాల్సి వస్తుంది.
ఏమైతే కొత్త బియ్యం బియ్యం చక్కగా
మంచివాడు మేము మాకేమన్నా మీతో ఏముంటుంది మాకు మీ జీతాలు గీతాలు అని చెప్పి సార్లు చూస్తారు బొమ్మనే అందరి జీతాలు మెల్లమెల్ల ఒకటో తారీఖు వచ్చేవాళ్ళు చూస్తారు, మీకు కూడా వస్తాయి. మిమ్మల్ని సతాయించాలని ఎవరికి లేదు. గవర్నమెంట్లో స్ట్రీమ్ లైన్ చేస్తే మనం కూడా ఒక కొంత ఫాలో.
చేసి కూడా మీకు క్వాలిటీ మంచిగా ఉన్నది ఇస్తున్నాం మీకు. ఒకటి రెండు విషయాలు చెప్పారు కాబట్టి.
కూరలే.
ఏ ఫోన్ కింద పెట్టు.